వాషింగ్టన్: మోడల్, శృంగార తారకు డబ్బు గుమ్మరించిన కేసులో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్‌కు శిక్ష విధించే తేదీని సెప్టెంబరు 18కి వాయిదా వేశారు. అధ్యక్ష అభ్యర్ధికి కల్పించాల్సిన రక్షణపై సుప్రీం నిర్ణయం నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు న్యూయార్క్ న్యాయమూర్తి మంగళవారం తెలిపారు. ఈ నెల 11న ట్రంప్‌కు శిక్ష విధించాల్సి వుంది. అయితే ఇప్పుడు సెప్టెంబరు 18న మాజీ అధ్యక్షుడికి విధించే శిక్షపై నిర్ణయం తీసుకుంటామని న్యాయమూర్తి జువాన్ మెర్చన్ తెలిపారు. అప్పటికి ఇంకా ఆ అవసరముంటే ఆ చర్య తీసుకుంటామని వ్యాఖ్యానించారు. సోమవారం నాటి సుప్రీం రూలింగ్‌తో సుదూర పర్యవసానాలు వుండగలవని తెలుస్తోంది. ట్రంప్ పక్షం చేసే వాదనల్లో ఎలాంటి పస లేదని తాము నమ్ముతున్నప్పటికీ శిక్షను వాయిదా వేయాలంటూ తీసుకున్న చర్యను తాము తోసిపుచ్చలేమని మన్‌హటన్ జిల్లా అటార్నీ కార్యాలయం ప్రాసిక్యూటర్లు తెలిపారు.